హాయ్ అండి, ఈరోజు నేను మీతో ఒక విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. నేనైతే ఒక రైతు బిడ్డను, ఒక రైతుకు భార్యనండి. మా వృత్తి అయితే వ్యవసాయం. ఇప్పటివరకు మా పోషణ అంతా మా వ్యవసాయం మీద వచ్చిన రాబడితోనే, మా పిల్లల చదువులు, మా కుటుంబ ఖర్చులు అన్నీ దీనిపైన వచ్చిన ఆదాయంతోనే మా జీవనశైలి అంతా ఇప్పటివరకు ఆధారపడి ఉన్న ఆధారపడి ఉందండి. దీంతోనే మేము ఇప్పుడు గెటైన్ అవుతున్నాం అనమాట. మొత్తం వ్యవసాయం రాబడి అంతా ప్రకృతిపైనే, మనం పెట్టే పెట్టుబడి మీదే, మనం చేసే వ్యవసాయం పని మీదే ఆధారపడి ఉంటుంది కదండి. మా నాన్నగారు అయితే వ్యవసాయం మీద వచ్చిన ఆదాయంతోనే నన్ను, మా తమ్ముడిని చదివించారు అప్పట్లోనే. మా నాన్న చాలా బాగా వ్యవసాయం చేస్తారండి. ముఖ్యంగా చూడండి, ఇదే పొలంలో బోర్లు మేము కొట్టి కొట్టి అలసిపోయి, డబ్బులు ఖర్చు అయిపోయి, విసిగిపోయి, నష్టపోయి, ఒక బోరు కొడితే చాలా డబ్బులు ఖర్చు అవుతాయండి. అండ్ అలా అలాంటిది మేము ఎయిట్ టైమ్స్ బోర్లు కొట్టి మేము చాలా నష్టపోయామండి. వేరే పొలంలో బోరు కొట్టి అక్కడ నుండి ఈ పొలం వరకు పైప్ లైన్ వేసుకోవచ్చు కదా అనేవారు. కానీ మా ఆయన గారు అయితే పట్టు వదలని విక్రమార్కుల ఈ పొలంలోనే బోరు కొట్టాలని అనుకునేవారు అనమాట అండి. ఎలాగైనా సరే ఈ పొలంలోనే బోరు కొట్టాలనుకున్నారు. అప్పుడు ఆ బోరు పడలేనప్పుడు జియాలజిస్ట్ని తీసుకొచ్చి చూపించారన్నమాట అండి. ఈ ప్లేస్లో కొట్టానని చెప్పారు. అయితే అప్పటి నుంచి వన్ ఇయర్ వరకు మళ్ళీ బోరు కొడతామని అనే ప్రాసెస్లో అనే థాట్లోనే లేరనమాట. డబ్బులు కూడా ఉండాలి కదండి బోర్ కొట్టాలంటే. ఈ జియాలజిస్ట్ చెప్పిన వన్ ఇయర్కి మళ్ళీ సంవత్సరానికి అనమాట మన మంచి కోరుకునే శ్రేయోభిలాషులు ప్రోత్సాహంతో మళ్ళీ ధైర్యం తెచ్చుకొని నిలబడి బోరు కొట్టారండి. ఈ బోరు కొట్టినప్పుడు కూడా కొన్ని ట్విస్టులు, ఆటంకాలు వచ్చాయండి. ఆ దేవుని దయ వల్ల ఫుల్ సక్సెస్ అండి. చాలా చాలా బాగా బోర్లు పడ్డాయి చూడండి. వాటర్ కూడా చాలా బాగా వస్తుందండి. అనుకున్న విధం కన్నా చాలా బాగా వాటర్ వస్తుందండి మా వస్తుందండి. బోర్లు కొట్టి పడలేనప్పుడు మా ఆయన గారు నేను కూర్చుని చెప్పుకునేవారమండి. ఒకరినొకరు బాధపడేవారము. ఏంటి ఇలా అవుతుంది అని అనుకునేవాళ్ళమండి. ఇక దక్కదు అని, ఇక చూడలేము, ఇక్కడ బోరు పడదు, అవ్వదు అన్నది అదే ప్లేస్లో బోరు పడితే ఆ ఆనందం మాటల్లో చెప్పలేమండి. చూడండి ఎంత బాగా వాటర్ వస్తుందో, ఊహించలేదండి ఇంత బాగా అయితే వాటర్ వస్తుందని. మా ఆయన గారి కళ్ళల్లో మా ఆయన గారి కళ్ళల్లో అయితే నేను ఆనంద బాష్పాలు చూశానండి. పడిన కష్టం అంతా పోతుంది కదండి. మనకు దక్కదు అని దక్కింది దక్కితే మనం పడిన కష్టం అంతా పోతుందండి. బోర్లు ఇప్పుడు అందులో మొత్తము ఇప్పుడు ఈ బోర ఈ ఈ భూమి అంతా శుభ్రంగా బాగు చేసి దీన్ని దున్ని ఇందులో పామాయిల్ తోట వేద్దాం అనుకుంటున్నామండి. నీరు ఉంటే ఏదైనా చేసుకోవచ్చు, నీరు లేకపోతే వ్యవసాయము చాలా కష్టం కదండి. నీరుంటే ఏ పనైనా ఏ వ్యవసాయం అన్నా చేయగలం. కుదిరితే ఈ పొలంలో పామాయిల్ తోట వేసిన తర్వాత మళ్ళీ ఒక వీడియో షూట్ చేసి పెడతానండి. నాకు తెలిసి ఒక రైతు పడిన కష్టం ఒక రైతుకి తెలుస్తుంది అనుకుంటున్నాను. అయినా ఇప్పుడు ఈ టెక్నాలజీ ద్వారా అన్ని విషయాలు అందరికీ తెలుస్తున్నాయి అనుకోండి. నేను కూడా చాలా హ్యాపీ అండి. నా హ్యాపీనెస్ను షేర్ చేసుకుందామని ఈ వీడియో ఎప్పటినో ఎప్పటి నుండో అంటే షార్ట్ వీడియో పెట్టినప్పుడే ఈ వీడియో నేను తీసుకున్నానండి. అప్పటి నుండి వాయిస్ ఇవ్వటం అయితే కుదరలేదు. ఇలా వాయిస్ అయితే ఇచ్చేసి అప్లోడ్ చేశానండి. చాలా చాలా హ్యాపీ అండి. చూడండి, ఎదురెదురుగానే బోర్లు ఒకే ప్లేసులో ఎదురెదురు ప్లేసులో బోర్లు పడాయండి. చాలా చాలా మేమైతే హ్యాపీ అండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళకి నా ప్రత్యేక నా హృదయపూర్వక అభినందనలండి. స్కిప్ చేయకుండా చూడని వాళ్ళకి కూడా బాయ్ అండి. Thank you for watching.